ఎన్నికలకు ముందైనా ఆ తర్వాతైనా మార్పులు చేర్పుల విషయంలో తగ్గేదేలే అంటోంది వైసీపీ. అయితే కీలకమైన ఆ జిల్లా మీద ప్రత్యేక దృష్టి పెట్టిన హైకమాండ్ అధ్యక్షుని కూడా మార్చేసింది. కానీ ఆ రెండు నియోజకవర్గాల విషయంలోనే సస్పెన్స్ ని కొనసాగిస్తుందట. ఇంతకీ ఆ స్థానాలేంటి? అధిష్టానం మల్ల గుల్లాలు పడటానికి కారణమేంటి?
ఉమ్మడి గుంటూరు జిల్లాపై వైసీపీ ఫోకస్. అటు వేమూరు, ఇటు ప్రత్తిపాడు, లెక్కలు తేలని రెండు స్థానాలు. గత ఎన్నికలకు ముందు మార్పుల పేరిట అక్కడ అభ్యర్థిని ఇటు, ఇక్కడ అభ్యర్థిని అటువైపు పంపిన వైసీపీ హైకమాండ్ ఫలితాల తర్వాత తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంది. ప్లేస్ మార్చిన వారందరినీ మళ్లీ పాత జాగాల్లోకి పంపిస్తోంది. పలువురు నేతలకు కీలక జిల్లాలు, నియోజకవర్గాల బాధ్యతలు అప్పగిస్తోంది. అయితే ఉమ్మడి గుంటూరు జిల్లాపై స్పెషల్ ఫోకస్ పెట్టిన ఫ్యాన్ పార్టీ దాదాపు అన్ని నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను ఖాయం చేసింది. కానీ వేమూరు, ప్రత్తిపాడు నియోజకవర్గాల విషయంలో మీనమేషాలు లెక్కిస్తుండడం రాజకీయంగా ఆసక్తి రేపిస్తోంది. ఈ రెండు స్థానాల్లో వైసీపీ సిట్టింగులను కాదని కొత్త అభ్యర్థులను బరిలోకి దింపింది.
మీ ఫోన్ మరియు కెమెరాతో హై క్వాలిటీలో, అది కూడా ప్రొఫెషనల్గా వీడియోస్ తీయడం ఎలాగో నేర్చుకుందాం అనుకుంటున్నారా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కానీ ఫలితం మాత్రం ప్రతికూలంగా వచ్చింది. అయినప్పటికీ ఓడిన నేతలే ఇప్పటికీ అక్కడ ఇన్ఛార్జీలుగా కొనసాగుతున్నారు. వేమూరు నియోజకవర్గం నుంచి 3 సార్లు పోటీ చేసిన మెరుగు నాగార్జున ఒకసారి విజయం సాధించారు. తొలిసారి ఎమ్మెల్యే అయినా ఆయనకు జగన్ మంత్రిమండలిలో చోటు దక్కింది. అయితే 2024 ఎన్నికల్లో మెరుగు నాగార్జునను సంతనూతలపాడు పంపించారు. దీంతో సీన్ రివర్స్ అయింది. అక్కడ ఓడిపోయిన నాగార్జున మళ్లీ అటువైపు కన్నెత్తి కూడా చూడలేదు. అయితే ఇంతలోనే బాపట్ల జిల్లా పార్టీ పగ్గాలు అప్పగించింది హైకమాండ్. అయితే ఆయనకు మాత్రం తిరిగి వేమూరు వెళ్లాలనే ఆలోచన ఉందట. మొన్నటి ఎన్నికల్లో వేమూరు నుంచి నాగార్జునకు బదులుగా పోటీ చేసిన అశోక్ కుమార్ ప్రస్తుతం అక్కడ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నారు. అయితే ఆయన వేమూరు బాధ్యతల నుంచి తప్పుకునేందుకు సిద్ధంగా లేరని తెలుస్తోంది. దీంతో ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ మార్పు హైకమాండ్కు తలనొప్పిగా మారిందట. అశోక్ కుమార్నే కొనసాగించాలా లేక మెరుగు నాగార్జునకే బాధ్యతలు అప్పగించాలా అనే విషయంలో క్లారిటీకి రాలేకపోతుందట. దీంతో ప్రస్తుతానికి ఈ విషయంలో సందిగ్ధత కొనసాగుతోంది. ప్రత్తిపాడులోనూ అదే పరిస్థితి ఉంది. అక్కడి నుంచి 2 సార్లు గెలిచిన మేకతోటి సుచరిత గత ఎన్నికల్లో తాడికొండకు వలసపోయారు. అక్కడ ఓడిపోయిన ఈ మాజీ మంత్రి ఏకంగా రాజకీయాల నుంచే తప్పుకున్నారు. ఆమె ఫ్యామిలీ నుంచి కూడా ఎవ్వరూ యాక్టివ్గా లేరు. దీంతో తాడికొండ ఇన్ఛార్జ్గా డైమండ్ బాబును నియమించారు జగన్. అయితే ప్రత్తిపాడు నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసి ఓడిన బలసాని కిరణ్ కుమార్ ఇప్పటికీ అక్కడ పార్టీ ఇన్ఛార్జ్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అయితే విజయవాడకు చెందిన కిరణ్ కుమార్ నాయకత్వం పట్ల స్థానిక వైసీపీ కేడర్ నాన్ లోకల్ అనే కారణంతో వ్యతిరేకతతో ఉందట. దీంతో ఆయన స్థానంలో ఎవరిని నియమించాలి అనే విషయంలో తర్జన భర్జన పడుతుందట వైసీపీ హైకమాండ్.
అటు వేమూరు, ఇటు ప్రత్తిపాడు రెండు కీలకమైన నియోజకవర్గాలే కావడంతో వైసీపీ పెద్దలు ఆచితూచి అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకుల ఆలోచనలకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలని భావిస్తుందట హైకమాండ్. అయితే చాన్నాళ్లుగా కొనసాగుతున్న ఈ సందిగ్ధతపై క్షేత్రస్థాయిలో అసంతృప్తి వ్యక్తమవుతుందట. ఈ రెండు నియోజకవర్గాలపై త్వరగా స్పష్టత ఇవ్వాలి అనే డిమాండ్ రోజు రోజుకు పెరిగిపోతున్నట్టు తెలుస్తోంది. మరి ఈ సస్పెన్స్ కి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందో చూడాలి.